దావీదు ఆ నివసిస్తూ ఉన్నటువంటి కాలంలో సౌలు దావీదును వెతుకుతూ అక్కడికి వస్తాడు. దావీదును వెతుకుతూ ఉన్నప్పుడు సౌలు ఆయన ఒక గుహలో వేల మంది సైనికులు తీసుకొని సౌలు దావీదును వెతుకుతూ దావీదును పట్టుకోవడానికి వస్తాడు. అయితే ఆ సందర్భంలో అప్పగించాడయ్యా, ఇదే కరెక్ట్ టైం, నువ్వు ఎన్నో రోజుల నుంచి ప్రార్థన చేస్తున్నావు, నువ్వు ఎన్నో రోజుల నుంచి ఈ శత్రు భీతితో భయపడుతున్నావు, ఇబ్బంది పడుతున్నావు, దేవుడు తీసుకొచ్చి నీ ముందు పెట్టేశాడు అంతే, నీ చేతికి అప్పగిచ్చేసాడు దేవుడు. ఎవరిని? సౌల్ని. నువ్వు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అది చెయ్యి అన్నారు. ఎవరన్నారు? దావీదు చుట్టూ ఉన్నటువంటి జనులు. అయితే ఇప్పుడు దావీదు ఏం ఏం చేయాలి? ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వారి యొక్క ఉద్దేశము, వారి మాటల్లో ఉన్న అంతరార్థం ఏంటంటే, అక్కడ మాట్లాడుతున్నటువంటి మాట యొక్క అంతరార్థం, సౌలు ఒంటరిగా నీకు దొరికాడు. సౌలు ఒంటరిగా దొరకడం అనేది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. ఒక రాజు, ఆయన చుట్టూ చాలా మంది సైనికులు ఉంటారు, ఎప్పుడు ఆయన చాలా పటిష్టమైనటువంటి లేకపోతే సెక్యూరిటీ మధ్యలో ఉంటాడు ఆయన. ఇప్పుడు ఒంటరిగా దొరికాడు, నువ్వు ఇప్పుడు అతన్ని చంపడం చాలా తేలిక, నువ్వు కానీ అతన్ని చంపితే నీకు శత్రు భీతి పోతుంది. ఈ శత్రు భయంతో నువ్వు అరణ్యాల్లో అడవుల్లో తిరగాల్సినటువంటి అవసరం లేదు. నీ జీవితంలో ఉన్నటువంటి ప్రతి శ్రమ నుండి, ప్రతి బంధకాల నుంచి నీకు విడుదల వచ్చి నువ్వు స్వతంత్రుడు అయిపోతావని చెప్పారు. దావీదు ఆలోచన చేసి ఏం చేయాలంటే వెంటనే మారు మాట లేకుండా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెళ్ళి సౌలు మీద పడి సౌలు పీక కోసేసి, గొలియాతు పీకను ఎలా కట్ చేశాడో అలాగా సౌలు యొక్క పీకను ఏం చేయాలా, కోసేస్తే సమస్య అక్కడికి పరిష్కారం వచ్చేసి ఉండేది, అయిపోయి ఉండేది అనమాట. ఇంక ఏమీ లేదు. ఇంకా నెక్స్ట్ నుంచి దావీదు ఏమైపోయి ఉండేవాడు? స్వేచ్ఛాజీవి అయిపోయి ఉండేవాడు, స్వేచ్ఛను పొంది ఉండేవాడు దావీదు. అయితే ఇప్పుడు ప్రజలు దావీదుతో ఆ మాట అన్నప్పుడు దావీదులో కూడా చాలా మంది చాలా విషయాలు మనకు చెప్తూ ఉంటారు. మనుషులు మన చుట్టూ ఉండేవారు చాలా సలహాలు మనకి ఇస్తూ ఉంటారు. కానీ ఆ సలహాలన్నీ కూడా మనం విన్నప్పుడు వాటిని మనం పాటించాలా లేదా అనేది ఏది డిసైడ్ చేస్తుంది మన జీవితంలో? నేను ఇప్పుడు ఇక్కడ మీకు చెప్తున్నటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏంటంటే, మీరు మనుషుల మాటలు వినొద్దు అని నేను చెప్తాను, కానీ నీకు ఏం చెప్తున్నారు, నువ్వు ఏం వింటున్నావు, అది చెయ్యాలా చేయకూడదా, వినాలా వినకూడదా అనేది నీ జీవితంలో ఏది డిసైడ్ చేస్తుంది, ఏది నీ జీవితంలో నీ నిర్ణయాలను డిసైడ్ చేయాలి క్రైస్తవుడిగా, ఒక దేవుని బిడ్డగా? ఆలోచించండి ఒకసారి. దావీదుకి ఇచ్చినటువంటి సలహా చాలా బాగుంది. వాళ్ళందరూ చెప్పినటువంటి మాటను బట్టి కానీ దావీదు ఒకవేళ ఆ రోజు సౌలు గాని చంపుంటే జీవితాంతం దావీదుని ఏమనే వాళ్ళు తెలుసా? ఏమనే వాళ్ళు తెలుసా అండి? హంతకుడు, దుర్మార్గుడు వీడు, ఎవరిని చంపాడు అన్యాయంగా, ఇదిగో ఒంటరిగా సౌలు దొరికితే సౌలుని చంపేసి వీడు రాజు అయ్యాడు, వీడేం రాజురా అని ఉండేవారు. అంతే కదా. మన జీవితాల్లో చాలా సార్లు మనకి చాలా ఆపర్చునిటీస్ అంటే అవకాశాలు దొరుకుతాయి. కానీ అవకాశం దొరికిందిలే, ఇదేదో నాకు మేలు కలుగుతుందని నువ్వు అనుకుంటే అది ఎప్పుడు కూడా నీకు శాశ్వతమైనటువంటి ఆ మేలు నుంచదు. కానీ కొన్ని సందర్భాల్లో నువ్వు ఆ క్షణానికి ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అది జీవితకాలం ఒక మచ్చను మాత్రమే నీకు మిగులుస్తుంది. దేవుడు నన్ను పిలిచాడు, దేవుడు నన్ను అడవిలో అరణ్యంలో నిలబెట్టిన దేవుడు యోహానును అరణ్యంలో నిలబెడితే పట్టణాల్లో నుండి ప్రజలు తరలిపోయినట్టుగా అరణ్యంలోనికి దేవుడే నడిపిస్తాడు. నా దగ్గరికి దేవుడు నన్ను ఎక్కడ పెడతాడో, అక్కడికి ఎవరు రావాలో, ఎవరు రక్షణ పొందాలో, ఆ సేవలో ఎవరు ఉండాలో అది దేవుడు చూసుకుంటాడు. అది నా పని కాదు, నాకు అవసరం లేదు.
దావీదు కూడా ఇక్కడ వాళ్ళు అన్నారు, నువ్వు సౌలుని చంపేయమన్నారు. దావీదు ఒప్పుకోలేదు. దావీదు వెళ్ళి సౌలు యొక్క ఒక ఆ యొక్క పై వస్త్రపు చెంగుని కోసుకొని తీసుకొచ్చాడు. అంటే ఇదిగో ఇంత మంచి అవకాశం నీకు ఎప్పుడు రాదు, నీకెందుకు నువ్వు పక్కన ఉండి మేము చూసుకుంటా ఉన్నారు. దావీదుతో ఉన్నటువంటి జనులు ఏమన్నారు తెలుసా? వెంటనే దావీదుతో, నీకెందుకు దావీదు, నువ్వు చంపనంటున్నావు కదా, నీ చేతికి మట్టి అంటకుండా మేము చూసుకుంటాం, నువ్వు పక్కన ఉండి మేము వెళ్ళి చంపేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వెళ్తుంటే దావీదు వాళ్ళని ఆపుతున్నాడు. దావీదు లోపల బయట. మన జీవితాల్లో దేవుడు చూసినప్పుడు మన లోపల ఏమై ఉన్నామో మనం బయట కూడా అదే ఉండాలి మనం. కానీ మనుషులుగా మనం ఎలా ఉంటాం తెలుసా? బయటకు ఒకటి, లోపల ఒకటి. బయటికి నవ్వుతాం, లోపల ఏడుస్తాం. బయటికి పొగుడుతాం, లోపల తిట్టుకుంటాం. బయటికి మనం చాలా ఎన్నో కనపరుస్తాం, కానీ లోపల మనం అలా ఉండం చాలా సందర్భాల్లో. అండ్ దేవుడు వాక్యం ఏం చెప్తుందంటే, దావీదు తాను సౌలుని చంపడానికి ఇష్టపడలా. ఏంటి కారణం? మీరు కారణాలని మనం లాస్ట్లో ఆలోచన చేద్దాం. రెండోది, దావీదు చంపకపోగా కేవలం వెళ్ళి సౌలు యొక్క వస్త్రపు చెంగును కట్ చేసుకొని వచ్చాడు. అంత మాత్రమే దావీదు చేశాడు. మూడోదిగా తనతో ఉన్నటువంటి జనులు వెళ్తామంటే దావీదు అడ్డగిస్తున్నాడు. దావీదు ఇలా ఆలోచన చేయలా, నా చేతులకు మట్టి అంటదిలే, నా మీద నేరం రాదులే, వాళ్ళు చూసుకుంటాం అనుకుంటున్నారు అంటున్నారు కదా, మీరు చూసుకోండిలే, నాకు మీరేదో అంతు తెలిచేసేయండి, ఈ రోజుతో ఈ సమస్యకి పరిష్కారం తీసుకొచ్చేద్దాం, నేను బయటికి వెళ్ళి మట్టి అంటని వాడిగా, ఏ మురికి అంటని వాడిగా, ఏమి సంబంధం లేని వాడిగా, నాకు తెలియదయ్యా, నాకు సంబంధం లేకుండా వాళ్ళు నేను చెప్తున్నా వినకుండా చేశారు దుర్మార్గులు అని చెప్పి నేను మాత్రం ఏమైపోతాను, బయటపడిపోతాను, నేను రాజు అవడానికి నాకు ఇదంత మాత్రం అడ్డు కాదని చెప్పి దావీదు ఆలోచన చేయలా. దావీదు బయటకి ఏదైతే చేస్తున్నాడో సౌలు విషయంలో, తన లోపల కూడా అంతే మంచి ఆలోచన ఉంది. తన పక్కన వాళ్ళు సౌలుకు హాని తలపెడతా ఉన్నా దావీదు ఇష్టపడలేదు. ఏంటి కారణం? దావీదు ఫస్ట్ పాయింట్ మనం ఏం చూసాం, హాని హాని తలపెట్టడానికి ఆలోచన చేయలేదు, తన పక్కన వాళ్ళు హాని తలపెడతామన్నా ఒప్పుకోలేదు. మూడోదిగా దావీదు ఏం చేశాడంటే అక్కడ ఐదో వచనంలో ఇరవై నాలుగు ఐదులో చదివితే ఉంటుంది, సౌలు యొక్క వస్త్రపు చెంగుని పై వస్త్రపు చెంగు కొసని కట్ చేసుకొని తీసుకొచ్చిన దానికి దావీదు చాలా నొచ్చుకున్నాడంట తన మనసులో. ఏంటయ్యా ఈ విధమైనటువంటి మనసు ఎక్కడి నుంచి వచ్చింది దావీదుకి? అతనేమో దావీదును చంపాలని, సౌలేమో దావీదును చంపాలని ఒక పిచ్చి కుక్క వెంటబడినట్టుగా రాత్రింబగలు దావీదును రగిలిపోతున్నాడు కదా. దావీదు మీద ఇంత ద్వేషాన్ని, ఇంత పగను వెళ్ళగక్కుతూ దావీదును చంపడానికి మూడు వేల మంది వేసుకొని వచ్చినటువంటి వాడి మీద సరే చంపకుండా వదిలేశాడు అనుకుందాం, చంపలేదు, పైపెచ్చు ఆయన వస్త్రపు చెంగును కోసిన దానికి ఈయన ఎందుకు బాధపడాలి? ఇంత మనసులో చాలా నొచ్చుకున్నాడు. మనం కూడా నొచ్చుకుంటాం కదా చాలాసార్లు, చాలా బాధ మనకి చాలాసార్లు. ఏంటండి బాధ మీకు? మనం దేనికి బాధపడతాం తెలుసా? ఎవరైనా మన మీద జోకేస్తే మనకు బాధ, ఎవరైనా మనల్ని అవమానపరిస్తే మనకు బాధ, ఎవరైనా ఒక మాట మనల్ని అంటే మనకు బాధ, ఎవరి వలన చిన్న నష్టం మనకు వస్తే మనకు బాధ, చిన్న కష్టం వస్తే బాధ.
శ్రమ వస్తే బాధ. మన జీవితంలో మనల్ని దేవుడు ఎలా ఉండాలని కోరుకున్నాడో తెలుసా? ఎలా ఉండాలని కోరుకున్నాడో, మనం ఎలా ఉంటున్నాం? దేవుడు రెండు నేర్పిస్తున్నాడు మనకి. ఏం నేర్పిస్తున్నాడంటే, నువ్వు ప్రవాహ ప్రవాహానికి కొట్టుకుపోయే వాళ్ళ ఉండాలని దేవుడు కోరుకోవడం. అంటే నీ జీవితం ఇది అనుకోండి, నీ జీవితానికి ఎదురయ్యేటువంటి అనేకమైనటువంటి ప్రతికూలతలు, కష్టాలు, పోరాటాలు, ఎదురు గాలిలాగా ఒక ప్రవాహంలాగా నిన్ను ఎదుర్కొంటాయి చాలాసార్లు. ఇవన్నీ ఎదుర్కొంటున్నప్పుడు నువ్వు కొట్టుకొని వెళ్ళిపోవాలని దేవుడు కోరుకోవడంలా, నువ్వు వాటిని జయించాలి, వాటిని ఎదుర్కోవాలి. అవమానాన్ని ఎదుర్కోవాలి, హేళనను ఎదుర్కోవాలి, నీ వెనకబడే మాట్లాడేటువంటి మాటలు నీ చెవులో పడినప్పుడు వాటిని తట్టుకోవాలి, అనేకమైనటువంటి అపనిందలు తట్టుకోవాలి, శ్రమలు తట్టుకోవాలి, శారీరక శ్రమలు, మానసికమైనటువంటి శ్రమలు, ఆరోగ్యపరమైనటువంటి శ్రమ, అది ఏ శ్రమైనా నువ్వు దాన్ని తట్టుకుంటూ దాన్ని జయించడానికి, దాన్ని అధిగమించడానికి, ముందుకు వెళ్ళడానికి కావాల్సిన రీతిలో నిన్ను నువ్వేం చేసుకోవాలో తెలుసా? మన జీవితం ఎలాంటిదంటే, దేవుడు కోరుకునేది ఏంటంటే, మనుషులుగా మన జీవితాల్లో ఇక్కడ కూర్చున్న మనందరం ప్రతి ఒక్కరూ ఒక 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 పరిస్థితిని ఎదురుగా ఉంటే నువ్వు దాన్ని ఎదుర్కొని దాన్ని దాటుకొని అవలీలగా నువ్వు ముందుకు పోవాలి. అది నిన్ను ఒక సమర్థుడైనటువంటి, సమర్థురాలైనటువంటి వ్యక్తిగా మారుస్తుంది. అయితే మనం చాలాసార్లు ఏం చేస్తాం తెలుసా? ఎదురయ్యేటువంటి పరిస్థితులు కృంగిపోతాం. కృంగిపోయి ఏం చేస్తాం? తిరుగుతాం, బాధపడతాం, తినము, దిగులు పడతాం, మూతి ముడుచుకుంటాం, వాళ్ళతో సరిగా మాట్లాడడం, ఇలాంటివి ఎన్నో చేస్తుంటాం. కానీ దేవుడు అది కాదు నిన్ను చేయమనేది. వీటన్నిటిని ఎదుర్కొని నువ్వు ముందుకెళ్ళు. కానీ నీ వలన ఎదుటి వ్యక్తికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి వస్తే, దావీదు సౌలు యొక్క వస్త్రపు చెంగుని కట్ చేయాల్సి వస్తే దావీదు చాలా నొచ్చుకున్నాడు తన జీవితంలో. ఎందుకో అరే నేను నా ఎదుట ఉన్నటువంటి ఒక వ్యక్తి యొక్క వస్త్రపు చెంగుని నేను ఏం చేస్తున్నాను? బాధపడాల్సింది ఏంటంటే, మన వలన ఎవరికైనా ఇబ్బంది కలుగుతుందా మన మాట వలన? ఎప్పుడైనా బాధపడ్డావా? ఎప్పుడైనా నీ జీవితంలో నువ్వు చేసేటువంటి పని వలన ఎవరైనా బాధపడుతున్నారు, వాళ్ళకి ఇబ్బంది కలిగిందని ఎప్పుడైనా బాధపడ్డావా? ఎప్పుడైనా కష్టంగా ఫీల్ అయ్యాం మనం? ఉండం మనం ఎలా ఉంటాం తెలుసా? మనల్ని మనం ప్రతిసారి సమర్థించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. మీకు చెప్తున్నాను, మిమ్మల్ని మీరు సమర్థించుకుంటున్నారు అంటే అది మీలో ఉండేటువంటి అవలక్షణం. మీరు ఒక వ్యక్తికి సంజాయిషి అంటారు కదా, అంటే అర్థం ఏంటి? ఎక్స్ప్లెనేషన్ మీరు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇస్తున్నారంటే దాన్ని ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. నీ తప్పు ఉంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళి యథార్థంగా ఎదుటి వ్యక్తికి సారీ చెప్పు. నేను ఇలా అనకూడదు, నేను ఇలా చేయకూడదు, నేను ఇలా ప్రవర్తించకూడదు, నేను ఇలా అనుకోలేదు, ఇది అనుకోని చేసింది కాదు, జర అనుకోకుండా ఇలా జరిగిపోయిందండి, సారీ అని చెప్పగలిగితే నువ్వు ఎంత గొప్ప వ్యక్తివో, నీ స్థాయిని ఒక రెండు మూడు మెట్లు నువ్వు పైకి వెళ్ళిపోతావు, ఎప్పుడు తగ్గవు. చాలా మంది ఫీలింగ్ ఏంటో తెలుసా? సారీ నేను ఎందుకు చెప్పాలా, వీడికి తెలుసు అనమాట, వీడు చేసిన తప్పు అని తెలుసు, అన్నీ తెలుసు, కానీ ఎదుటి వ్యక్తికి సారీ చెప్పేటువంటి హోందాతనం అంటారు కదా, డిగ్నిటీ నీలో లేదు. మనల్ని మనం తగ్గించుకుంటే ఎప్పుడు మనం కనపరచబడతాము, మన స్థాయి పెరుగుతుంది. దావీదు అదే చేశాడు. సౌలు యొక్క వస్త్రపు చెంగును కోసిన దానికి తన మనసు నొచ్చుకుందంట.
ఎందుకు సౌలు దావీదు మనసు నొచ్చుకుంది? కారణం ఏంటి? ఎందుకు దావీదు తన శత్రువు తనకు ఒంటరిగా దొరికినా తనకి ఎలాంటి హాని చేయకుండా ఉన్నాడు? కారణం ఏమై ఉంది? ఎందుకు? Why? Reason ఏంటి? ఎందుకు తన పక్కన వాళ్ళు హాని చేస్తామన్నా వాళ్ళని అడ్డుకొని ఆపాడు తెలుసా? దానికి కారణం ఒకటి ఆరో వచనంలో చదివితే మనకు కనబడుతుంది. దావీదు దేవుని చేత అభిషేకము నొందినటువంటి ఈ సౌలునికి నేను హాని తలపెట్టను యెహోవాను బట్టి అన్నాడు. ఎవరిని బట్టి అంట? నేను ఎందుకు హాని చేయనో తెలుసా? యేసయ్యను బట్టి. దావీదు హృదయంలో ఎవరున్నారు తెలుసా? దావీదు హృదయంలో ప్రథమ స్థానాన్ని, లేకపోతే దావీదు ఆలోచన, దావీదు యొక్క మాట, దావీదు యొక్క నిర్ణయాలు, దావీదు ముందు ఉన్నటువంటి టైం చాలా తక్కువ. అంటే ఉదాహరణకి ఇప్పుడు తనతో ఉన్న వాళ్ళు అన్నారు, నీకు నచ్చింది చేయిపో అన్నారు కదా. అన్న తర్వాత వాళ్ళను అంటే సౌలును దావీదు చంపడానికి, సౌలుకి దావీదు హాని తలపెట్టడానికి అక్కడ నిర్ణయం తీసుకోవడానికి టైం చాలా తక్కువ ఉంది. తను ఏదైనా చేయడానికి టైం చాలా తక్కువ ఉంది. అంత తక్కువ టైంలో కూడా దావీదు ఇంత గొప్ప నిర్ణయాలు తీసుకోవడానికి, ఇంత జ్ఞానంతో, ఇంత హోందాగా ప్రవర్తించడానికి కారణం ఏంటో తెలుసా? యెహోవా కొరకు, యెహోవాను బట్టి ఆయన ఏది చేసినా దాని వెనక ఎవరు ఉంటారు? ఎవరిని బట్టి అంటే యేసయ్యను బట్టి. ఈరోజు నీ జీవితంలో యేసయ్య ఉంటే, క్రీస్తు కేంద్రితమైనటువంటి జీవితంగా నీ జీవితం ఉంటే, నీ జీవితంలో ఎవరిని బేస్ చేసుకొని ఉండాలి? నీ మాట తీరు, నీ వ్యవహారము, నీ శైలి, నీ జీవిత విధానం అంటే క్రీస్తును ఆధారం చేసుకుని నువ్వు బ్రతకగలిగితే నీ జీవితం ఎలా ఉంటుంది? ఎంత గొప్పగా ఉంటుంది, ఎంత అద్భుతంగా ఉంటుంది. కానీ క్రీస్తు లేకపోతే నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం కాదు, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాదు, నువ్వు ఏం నిర్ణయాలు తీసుకుంటున్నావో నీకు అర్థం కాదు. ఎందుకు తెలుసా? నీ జీవితంలో క్రీస్తు లేనప్పుడు. కానీ క్రీస్తు ఉంటే నువ్వు చేసే ప్రతి పనికి అర్థం ఉంటుంది, పరమార్థం. దావీదు తన జీవితంలో మాసిపోని మచ్చలను మిగిల్చుకోలేదు. దావీదు చరిత్రహీనుడు కాలేదు. ఈరోజు చూడండి, చాలా మంది చరిత్రహీనులు అయిపోతారు. ఎందుకు చరిత్రహీనులు అవుతారో తెలుసా? వారి నిర్ణయాలు సరిగా లేకపోవడం వల్ల. కానీ దావీదు చరిత్రహీనుడు అవదలుచుకోలేదు. చరిత్రకు, కాలానికి ఆధారమైనటువంటి దేవుని చేతిలో దావీదు తన జీవితాన్ని పెట్టినప్పుడు తను చేసినటువంటి ప్రతి పనిని బట్టి దావీదు తన జీవితంలో చరిత్రలో తనకంటూ ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోగలిగిన గొప్పవాడిగా దావీదు మారాడు. ఈ రోజున మనమందరం కూడా ఈ వాక్యాన్ని మనందరి జీవితాల్లో మనం ఆలోచించేద్దాం. నేను ఎందుకు చెప్తున్నానంటే, నువ్వు దేవుని మందిరంలోకి వచ్చిన ప్రతిసారి కూడా నువ్వు దీవించబడతావు. దేవుడు ఆయన జ్ఞానాన్ని నీకు నేర్పిస్తాడు. ఆయన వాక్యంలో ఉన్నటువంటి అమూల్యమైనటువంటి సత్యాన్ని నువ్వు నేర్చుకోగలుగుతావు.